ఆ రోజు ప్రసన్నన్న మీద కేసు కట్టడం కూడా జరిగింది. ఆ స్థానిక శాసనసభ్యురాలు పోయి కేసు కట్టడం జరిగింది. ఆ రోజు ఎఫ్ఐఆర్లో ఒక ప్రసన్నన్న పేరు మాత్రమే ఈ విధంగా పలానా పలానా నన్ను మాట్లాడటం జరిగింది, తన ప్రతిష్టకు భంగం కలిగిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మేము కూడా పోయి ఆ దాడికి సంబంధించి అందరం కూడా మా పార్టీ సభ్యులు ప్రసన్నతో కలిసి పోయి కూడా మాట్లాడటం జరిగింది. తర్వాత ఇంకో రెండు రోజుల తర్వాత నా హుటాహుటిన ప్రసన్నన్నే కాదు, ప్రసన్నన్నతో పాటు పాల్గొన్న ఒక ఐదారు మంది పేర్లు నా పేరుతో కలిపి ఏటూగా నన్ను ఇంకో నలుగురిని జత చేర్చడం జరిగింది. దేనికంటే ఆయన పాల్గొన్నందుకు మేము కింద కూర్చొని నవ్వామని, మేము పాల్గొన్నామనో దాని మీద మళ్ళీ ఇంకొక ఎఫ్ఐఆర్ కట్టి మా మీద కేసులు పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ప్రసన్నని ఇంకా మిగతా నలుగురిని కూడా విచారణకు పిలిచారు. నన్ను ముప్పై తేదీ వస్తానని చెప్పాను. మళ్ళీ పోలీసులే ముప్పై తేదీ కాదు నాలుగో తేదీ రండి అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి పది గంటలకు వచ్చాను. పది గంటలకు వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడిగారు. ఆ క్వశ్చన్లకు సంబంధించి నా జవాబు ఇచ్చడం జరిగింది. ఇచ్చిన తర్వాత నాలుగు గంటలకి అంటే దాదాపు పది గంటలకు వెళ్ళి నాలుగు గంటల దాకా ఆరు గంటల సేపు వాళ్ళు ఇవ్వాల్సిన ఇచ్చి మనం చెప్పిన తర్వాత ఇంకా మిమ్మల్ని వెళ్ళమంటం జరిగింది. కానీ ఏంటంటే ఇంకెక్కడైనా ఇంక నుంచి రాజకీయాలలో ఎవరైనా వేదిక మీద మాట్లాడుతుంటే ఇంకా నాకు తెలిసి వేదిక ఎక్కేదానికి కూడా, ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో వేదిక మీద ఉన్న వాళ్ళు తెలియదు పాపం. ఆ ఏం మాట్లాడినా కూడా వేదిక మీద ఉన్న వాళ్ళని కూడా జతకట్టి నచ్చిన వాళ్ళ మీద కేసులు పెట్టండి. ఎందుకంటే ఆ రోజు వేదిక సభా ప్రాంగణంలో ఒక వెయ్యి మంది పైగా ఉన్నారు. వెయ్యి మంది కూడా నవ్వటం జరిగింది, కొందరు చప్పట్లు కొట్టడం జరిగింది, కొందరు వేలాలు వేయటం కూడా జరిగింది. ఒక వెయ్యి మంది ఒకసారి ఒక భావోద్వేగంతో హర్షధ్వానాలతో నవ్వినప్పుడు తప్పకుండా అందరం కూర్చున్నప్పుడు నవ్వుతారు. అది స్పాంటేనియస్గా ఒక మనిషికి ఎవరైనా కానీ వెయ్యి మంది మనమైనా కానీ పది మంది కూర్చొని పడబడా నవ్వితే మనం కూడా నవ్వుతాం. సో ఒక్కొక్కసారి మనలో ఉన్నప్పుడు అలా నవ్వటం జరుగుతుంది. నవ్వటం కూడా తప్పే, నవ్వినా తప్పే, చప్పట్లు కొట్టినా తప్పే, ఏదైనా తప్పే అంటే ఇంకా ఈ ప్రభుత్వంలో ఇంక ఏం చేయాలో కూడా వాళ్ళే చెప్పాలేమో. ఇంకా మేము నవ్వకూడదు, మీటింగులకి వెళ్తే బ్యాండేడ్ వేసుకోవాలా, చేతులు కట్టేసుకో ఉండాలి, మళ్ళీ ఒకవేళ మా చేతులు ఏదైనా అవుతాయో అది అవి కూడా చెప్తే దానికి కూడా ఒక ప్రోటోకాల్స్ ఇస్తే ఈ విధంగా నడుచుకోవాలి మీరు, ఈ విధంగా నడవాలి మీరు అని ఇస్తే అవి కూడా నడుచుకుంటాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం అలా ఉంది. మరి ఇంకా లాస్ట్కి ఏ స్థాయికి దిగజారిపోయారు ఎందుకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఒక కేసు పెట్టు, ఏదో మమ్మల్ని ఒక ఐదారు గంటలు ఇంటర్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పు లోపల కూర్చోబెడితే వాళ్ళు ఆనందం పొందితే మనం పొందనేమన్నా ఒక సునకానందం పొందండి, పర్వాలేదు. ఈరోజు మేము నవ్వితే బెటర్, రేపు ఇంకో రోజు ఇంకో ప్రభుత్వం వస్తుంది, నవ్వాల్సిన అవసరం లే. కూర్చున్నా కేసు పెడతారు, నువ్వు కూర్చున్నావు కాబట్టి కేసు పెట్టానని, లేదు నిల్చున్నావు కాబట్టి కేసు పెట్టానని కూడా వస్తాయి ఇంక రోజుల్లో. ఆ పరిస్థితులకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అడగాల్సినవి అడిగారు, నేను చెప్పాల్సింది చెప్పేసి.